రాక్షస ప్రేమ పార్ట్ సిక్స్టీ వన్. షైనీ అనుకుంటూ విరాజ్ ముందుకి అడుగులు వేయడం ఆపేస్తాడు. ఇది ఇక్కడికి ఎలా వచ్చింది? నా కోసం వచ్చిందా లేదంటే కారేమన్నా ఆగిపోయిందా అని ఆలోచిస్తాడు విరాజ్. వేగా ఆ అమ్మాయిని చూసి, ఛీ ఏంటి ఆ అమ్మాయి అలా ఉంది, అసలు రోడ్ మీదకి ఎలాంటి బట్టలు వేసుకుని బయటకు రావాలో కూడా తెలియదు అనుకుంటా, చుట్టుపక్కల జనాలు ఎలా చూస్తున్నారో, ఇలాంటి వారి వలనే మంచిగా ఉండే అమ్మాయిల పరువు కూడా పోతుంది అని వేగా ఆమెని తిడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి డ్రెస్ చూసే అన్ని తిట్లు తిట్టిందంటే నైట్ నేను ఆమెతో చేసినవి తెలిస్తే నన్ను చంపేస్తుందేమో అని టెన్షన్ పడతాడు విరాజ్. అమ్మా ఏంటమ్మా అమ్మాయి మన ఇంటి ముందు ఉంది అని అడుగుతుంది సుభాష్ని. ఏమో నాకేం తెలుసు, అయినా నా ఇంటి ముందు ఇలాంటి వేషాలు వేస్తే నేను చూస్తూ ఊరుకోను సుభాష్ని, ఇప్పుడే దాన్ని నా ఇంటి ముందు నుండి తరిమేస్తా అని ముందుకు వెళుతుంటే వేగా ఆగు అని విరాజ్ ఆమె చెయ్యి పట్టుకుంటాడు. చెయ్యి వదలండి, ముందు దాన్ని నా కళ్ళ ముందు నుండి తరిమేయాలి. నీకెందుకు శ్రమ, నువ్వు లోపలికి వెళ్ళు, అసలే ఉత్తి మనిషివి కూడా కాదు, ఇలాంటి టైంలో దారిన పోయే వాళ్ళతో మనకు ఎందుకు, అదే పోతుంది కొద్దిసేపు అయ్యాక మనం లోపలికి వెళ్దాంరా అంటాడు విరాజ్. ఏంటి మీరు అసలు, ఆ అమ్మాయి మన ఇంటి ముందు అలా ఉంటే అందరూ ఏమనుకుంటారు? అబ్బా వాళ్ళేమనుకుంటే మనకెందుకు, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు వేగా. విరాజ్, ఆ అమ్మాయి అలా మన ఇంటి ముందు ఉంటే మిమ్మల్ని అందరూ తప్పుగా అనుకుంటారు. వాళ్ళు అలా అనుకుంటుంటే నేను వినలేను. అంటే నువ్వు నా కోసం ఫీల్ అవుతున్నావా అని వేగాని ప్రేమగా చూస్తాడు విరాజ్. నేనేంటి ఈ విరాజ్ గురించి ఆలోచిస్తున్నా, నాకెందుకు ఇతన్ని ఎవరేం అనుకుంటే అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. వేగా వెళ్ళగానే విరాజ్ ఊపిరి పీల్చుకుంటాడు. సుభాష్ని నువ్వు కూడా వెళ్ళు, వేగా అప్సెట్ అయినట్టు ఉంది. బాబుగారు ముందు మీరు ఆ అమ్మాయిని అక్కడి నుండి పంపించండి. సరే నేను చూసుకుంటాను వెళ్ళు అని సుభాష్ని కూడా లోపలికి పంపిస్తాడు విరాజ్. వాళ్ళు వెళ్ళగానే విరాజ్ షైనీ దగ్గరకు వెళ్తాడు. షైనీ విరాజ్ను చూడగానే కార్ మీద నుండి దూకి విరాజ్కి విరాజ్ని హక్ చేసుకుంటుంది. చుట్టూ ఉన్న వాళ్ళంతా విరాజ్ని వింతగా చూస్తారు. దేవుడా వీళ్ళే ఇలా చూస్తున్నారంటే వేగా చూస్తే ఇంకేం లేదనుకుని షైనీని విడిపించుకుని hey girl what is this అని కోపంగా అరుస్తాడు. చుట్టూ జనాలు ఉన్నారు, కొంచెం సైలెంట్గా ఉండమని స్లోగా ఆమెకి వినిపించేలా చెప్తాడు విరాజ్. సో what అన్నట్టు లుక్ ఇస్తుంది షైనీ. విరాజ్ అందరినీ కోపంగా చూసి వెళ్ళండి ఇక్కడి నుండి అని అరుస్తాడు. వాళ్ళంతా ఇద్దరినీ విచిత్రంగా చూస్తూ వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే షైనీని చూసి మీరేంటి ఇక్కడ అంటాడు. మీరా ఏంటి ఈ కొత్త పిలుపు, నువ్వు అను అని మీద పడుతుంది షైనీ. ప్లీజ్ ఇది మా ఇల్లు, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయవా?
ఏంటి మిస్టర్ నీ బాధ? ఇందా ఇందాకేమో చుట్టూ జనాలు ఉన్నారన్నావు, ఇప్పుడేమో మా ఇల్లు ఇది అంటున్నావు. నాకు తెలుసు ఇది నీ ఇల్లని, అందుకే వచ్చాను. నీకు రోడ్ మీద అంత ఇబ్బందిగా ఉంటే చెప్పు, లోపలికి వెళ్దామంటూ విరాజ్ ఇంటి గేట్ తెరుస్తుంది షైనీ. ఓ నో, నా కొంప ముంచేట్టు ఉంది ఈ పిల్లని. షైనీని ఎత్తుకొని తన ఇంటికి దూరంగా తీసుకువెళ్ళి వీధి చివర దింపుతాడు విరాజ్. రోడ్ మీద బాగోదేమో అని అంది షైనీ. నీకు ఎప్పుడూ అదే గోలనా, నాకు అసలే టెన్షన్గా ఉంది అంటాడు విరాజ్. అమ్మాయిని నాకేం లేదు, అయినా నీకు టెన్షన్ ఎందుకు అంది షైనీ. నా పెళ్ళాం చూస్తుందేమో అని అంటాడు విరాజ్. ఏమన్నావు అంది షైనీ. ఏం లేదు, ఎవరైనా చూస్తే బాగోదు అంటున్నా. అవును, నువ్వు అసలు నా కోసం ఎందుకు వచ్చావు అని అడిగాడు విరాజ్. నిన్ను చూడగానే నిన్ను ఒకటి కొడదామనుకున్నా, కానీ నా కోపం అంతా మర్చిపోయేలా చేశావు. నీలో ఏదో మ్యాజిక్ ఉందంటూ మత్తుగా చూస్తుంది షైనీ. నా కర్మ మొత్తం దీన్ని అనవసరంగా దగ్గరకు తీసుకున్నా అని ఫీల్ అవుతాడు విరాజ్. విరాజ్ ఆమెని ఎలా వదిలించుకోవాలా అని ఆలోచిస్తుంటే షైనీ మాత్రం అతని మీద పడిపోయి నైట్ హ్యాండ్ నైట్ హ్యాండ్ ఇచ్చావేంటని అడిగింది. నాకు అర్జెంట్ పని పడి వెళ్ళిపోయా, నీ నెంబర్ నా దగ్గర లేకపోయేసరికి నీకు కాల్ చేయలేదు అన్నాడు విరాజ్. ఓహో చూసావా, నెంబర్ లేకపోవడం వల్ల ఎంత ప్రాబ్లం అయిందో, వెంటనే నా నెంబర్ ఫీడ్ చేసుకో అంటూ విరాజ్ జేబులో చేయి పెడుతుంటే, హే ఆగు, నా ఫోన్ ఇంట్లో ఉంది, జేబులో కాదు అన్నాడు విరాజ్. సరే నెంబర్ చెప్పు అంది షైనీ. తర్వాత చూసుకుందాం అవన్నీ, ముందు ఇక్కడి నుండి వెళ్ళు అన్నాడు విరాజ్. నేను ఈరోజు నిన్ను అస్సలు వదలను. నైట్ నువ్వు చేసిన పనికి నా ఫ్రెండ్స్ ముందు నా పరువు మొత్తం పోయింది. ఈరోజు నీతో ఎంజాయ్ చేసి నేనేంటో చూపిస్తా. నువ్వు అలా మధ్యలో వదిలి వచ్చావని నా అహంకారం దెబ్బతింది అంటుంది షైనీ. మా మనుషులకి చెప్పి నీ అడ్రస్ కనుక్కోమని చెప్పాను. నేను నిద్రలేచేలోపు నీ అడ్రస్ తెలుసుకున్నారు. ఈ షైనీ అంటే మామూలుగా మామూలు అమ్మాయి కాదు అంటుంది. అర్థమవుతుందిలే, చెప్పకుండా వెళ్ళిపోయినందుకు ఇంటి ముందు తిష్టవేశావుగా, అంతకు మించి ఫ్రెండ్స్ ముందు నా పరువు తీసావు అంది షైనీ. నైట్ నువ్వు చేసిన దానికి నా ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి నాకు సారీ చెప్పు, ఆ తర్వాత మనం ఎంజాయ్ చేద్దాం అంది షైనీ. నీ దగ్గర చాలా ఉంది అనుకున్నాడు విరాజ్. నా గురించి పూర్తిగా తెలియదు, అందుకే పిచ్చిగా వాగుతుంది. ఒక్కసారి నేనేంటో చూపించాలి అనుకున్నాడు. కానీ ఇది టైం కాదనుకుని షైనీ, నీ ఫ్రెండ్స్కి సారీ చెప్పడమే కాదు, నీతో కూడా ఎంజాయ్ చేస్తా, బట్ ఇప్పుడు కాదు, నాకు చాలా వర్క్ ఉంది. ఈవినింగ్ సేమ్ పబ్లో మీట్ అవుదాం, నైట్ అంతా నీతోనే అన్నాడు విరాజ్. నో, నేను నమ్మను అంది షైనీ. నేనేదో నీ బాయ్ ఫ్రెండ్ అయినట్టు వార్నింగ్ ఇస్తున్నావేంటి షైనీ, జస్ట్ ఎంజాయ్ చేయాలనుకున్నాం అంతే కదా, నేను వదిలే వరకు నువ్వు నాకు బాయ్ ఫ్రెండ్వే అంటుంది షైనీ. బా, దీన్ని వదిలించుకోవడం కష్టంలా ఉందే. ఇంతసేపు నేను ఇంటికి రాకపోతే ఆ వేగ అనుమానిస్తుంది. అసలే మన మీద చాలా మంచి ప్ర అభిప్రాయం ఉండే. విరాజ్ మైండ్ అసలు అక్కడ లేకపోయేసరికి షైనీకి కూడా విసుగు వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు వదిలేస్తున్నా, నైట్ త్వరగా వచ్చేయ్, నీ నెంబర్ చెప్పు అంది విరాజ్ని. నెంబర్ చెప్పాలా వద్దా అని ఆలోచిస్తాడు విరాజ్.
చెప్పేస్తే బెస్ట్, ఇప్పుడు వదిలేస్తుంది, తర్వాత సంగతి తర్వాత అని షైనీని షైనీకి నెంబర్ చెప్పాలని డిసైడ్ అవుతాడు. షైనీ తన ఫోన్ లాక్ ఓపెన్ చేసి విరాజ్కి ఇస్తుంది. విరాజ్ తన నెంబర్ ఫీడ్ చేసి ఇస్తాడు షైనీకి. ఓ నో, నీ నేమ్ విరాజ్ కావచ్చు, నాకు మాత్రం మిస్టర్ హార్ట్ వి అనే సేవ్ చేస్తా, నీ ఇష్టం వచ్చినట్టు తగలబెట్టుకో అనుకున్నాడు మనసులో విరాజ్. ఇంకా వెళ్దామా హార్ట్ అంది షైనీ. నువ్వెక్కడికి అని అడిగాడు విరాజ్. మీ ఇంటి ముందే నా కారు ఉంది. ఓహో అదొకటి ఉంది కదా అని షైనీ చేతిలో కీస్ తీసుకొని నేనే వచ్చి ఇస్తా, ఇక్కడే ఉండు అని చెప్పి విరాజ్ కార్ తెచ్చి ఆమె ముందు పెడతాడు. ఈవినింగ్ త్వరగా వచ్చాయి అని బుగ్గ మీద ముద్దు పెట్టి వెళుతుంది షైనీ. ఉన్నదాన్ని భరించలేక చస్తుంటే కొత్తది యాడ్ అయింది అని ఫీల్ అవుతాడు విరాజ్. సుభాష్ని ఆ అమ్మాయి వెళ్ళిందేమో చూసిరా అంది వేగ. హా అమ్మ వెళ్ళింది, ఇందాకే చూసా అంది. విరాజ్ ఎక్కడా అని అడిగింది వేగ. బాబుగారే ఆ అమ్మాయిని పంపించారనుకుంటా అని చెప్పింది సుభాష్ని. అరగంట అయింది విరాజ్ బయటకు వెళ్ళి, ఇంకా రాలేదేంటి అని ఆలోచించింది వేగ. ఆ అమ్మాయితో ఏమన్నా చేస్తున్నాడా? చేసినా చేస్తాడు, మన అబ్బాయి గారి బుద్ధే అది. రాని ఇంటికి చెప్తా అని చిందులు తొక్కుతుంది వేగ. మంచులో కూడా చెమటలతో వస్తున్న విరాజ్ను చూసి ఏంటి సార్ ఆ అమ్మాయితో బాగా ఎంజాయ్ చేశావా అని అడిగింది వేగ. ఇదేంటి ఇలా అడిగిందని టెన్షన్ పడుతూ ఉంటాడు విరాజ్. అతను సైలెంట్గా ఉండేసరికి నిజమే అని కన్ఫర్మ్ చేసుకుంది వేగ. నీకెంత ధైర్యం ఉంటే ఆ అమ్మాయితో ఇంతసేపు ఉంటావని కోపంగా చూస్తుంది విరాజ్ని. నేనే నేనేం ఉండలేదు, ఏదో అడ్రస్ అడిగితే చెప్పా, అందుకే లేట్ అయిందన్నాడు విరాజ్. నిజమే చెప్తున్నావా అంది వేగ. నిజం వేగ అంటూ కళ్ళని పక్కకి తిప్పేస్తాడు విరాజ్. నాకెందుకో నిన్ను నమ్మాలని లేదు, ఆలోచిస్తుంటే ఆ అమ్మాయి నీకోసమే వచ్చిందేమో అని డౌట్ కొడుతుంది. ఎందుకంటే దాని దగ్గరకు నన్ను వెళ్ళనివ్వలేదు నువ్వు. అబ్బా వేగ, నీ అనుమానాలతో నీ అనుమానాలతో చంపేస్తున్నావు, అసలు ఆమె ఎవరో కూడా నాకు తెలియదు. సుభాష్ని చూపించి కొంచెం సైలెంట్గా ఉండు అని చెప్తాడు విరాజ్. ఇలా కాదని విరాజ్ చెయ్యి పట్టుకుని రూమ్కి తీసుకువెళ్ళి డోర్ లాక్ చేస్తుంది. ఇప్పుడు చెప్పు ఏంటి మ్యాటర్ అంది వేగ. నన్ను వదిలించుకోకముందే కొత్తదాన్ని తగులుకున్నావా అని సీరియస్గా చూస్తుంది విరాజ్ని. వేగా పొసెసివ్ వేగా పొసెసివ్ చూస్తే విరాజ్కి ముచ్చటగా అనిపిస్తుంది. తన మైండ్లో ఏం నడుస్తుందో తెలుసుకోవాలని వేగా నడుము పట్టుకొని నీకు నేనంటే చిరాకు కదవే, ఎందుకు నా కోసం అంత పరితపిస్తున్నావని నుదుటిన ముద్దు పెడతాడు విరాజ్. అతని గుండెల మీద చేయి పెట్టి నెట్టేస్తోంది వేగ. ఓయ్ ఎందుకు నెడుతున్నావు, సమాధానం చెప్పమంటే అన్నాడు విరాజ్. నేను ఆ అమ్మాయితో చాలాసేపు మాట్లాడా అని జలస్ ఫీల్ అవుతున్నావా? వేగా కొంచెం తడబడుతూ నాకేం ఫీలింగ్ లేదు అంది.
అలాంటప్పుడు ఎందుకు తీసుకొచ్చావు గదిలోకి? నా మానాన నన్ను వదిలేయొచ్చుగా అన్నాడు విరాజ్. నేను ఇప్పుడు నీ బేబీని మోస్తున్నా అంటే నా వైఫ్ అనేగా అర్థం అన్నాడు విరాజ్. కాదు, నీ బిడ్డకి తల్లిని మాత్రమే. ఇప్పుడు నాతో రొమాన్స్ కుదరదని ఎవరి దగ్గరకు పడితే వాళ్ళ దగ్గరకు వెళ్ళావనుకో చూస్తూ ఊరుకోను. అయితే చూడకు, కళ్ళు మూసుకో అన్నాడు విరాజ్. నన్ను కళ్ళు మూసుకోమంటావు కానీ నువ్వు చేయను అని మాత్రం చెప్పవా అని అడిగింది వేగ. చెప్పను, నీకు ఎలాగో నా మీద లవ్ లేదు, బేబీ కోసమే నాతో ఉంటున్నావు, సో నేను ఇంకొకరిని చూసుకుంటున్నా అందులో తప్పేం లేదు అన్నాడు విరాజ్. ఉంది, చాలా తప్పు ఉంది. నేనేమో నీ బేబీని నవమాసాలు మోసి కంటుంటే నువ్వేమో వేరే వాళ్ళతో ఎంజాయ్ చేస్తావా? చంపేస్తా అలా చేసావంటే. నువ్వు నా బేబీని మోస్తున్నావనేగా నీకు తోడుగా సుభాష్ని ఉంచింది అని చెప్పాడు విరాజ్. అయితే నాకు హెల్పింగ్గా తనని ఉంచి నువ్వు బయట తిరగడానికి పోతావా అంటూ కోపంగా అతని కాలర్ పట్టుకుంది వేగ. అవును, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా. ఇప్పుడు నాకు వైఫ్ లేదు, నువ్వే నన్ను వద్దు అనుకున్నావు, సో నేను ఇంకొకరిని ఫుల్గా ఎంజాయ్ చేస్తా అని కన్ను కొడతాడు విరాజ్. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఈ వేగా ఊరుకోదు. ఊరుకోక ఏం చేస్తావన్నాడు విరాజ్. ఏం చేస్తానా అంటూ విరాజ్ ఫేస్ ముందు చిటికలు వేస్తూ, నీ బేబీని నేను క్యారీ చేస్తున్నా, నన్ను కూల్గా హ్యాపీగా ఉంచుకోవాల్సిన బాధ్యత నీది. నేను హ్యాపీగా లేని మరుక్షణం లాయర్ గారికి కాల్ వెళ్తుంది, అప్పుడు తెలుస్తుంది నేనేం చేస్తానో. నేను నీ ఇంట్లో ఉన్నంత వరకు కుదురుగా ఉండు, ఎక్కువ చేస్తే నేను చేయాల్సి వస్తుంది, జాగ్రత్త అని చిటికెలు వేస్తూ వెళుతుంది వేగ. ఏంటిది ఇలా వార్నింగ్ ఇచ్చింది? నేనేదో దీని మైండ్లో ఏముందో తెలుసుకోవాలని అనుకున్నా, మరీ ఇంత వైల్డ్గా తయారైందని తెలియలేదే అని తల కొట్టుకుంటాడు విరాజ్. మొబైల్ ఛార్జింగ్ పెట్టడానికి ఫోన్ తీస్తూ మెసేజ్ చదువుతాడు షైనీది విరాజ్. హలో మిస్టర్ హార్ట్, ఇది నా నెంబర్, సేవ్ చేసుకో అని కిసెస్ సింబల్ పెడుతుంది. ఓ షిట్, ఇది కనుక వేగా చూస్తే అంతే సంగతులని ఆ మెసేజెస్ అన్నీ డిలీట్ చేస్తాడు. విరాజ్ స్టేషన్కి రెడీ అయ్యి వెళ్ళిపోతాడు. విరాజ్ ఎప్పుడెప్పుడు వెళ్తాడా, వేగాని ఎలా కలుద్దామా అని ప్రణవ్ ఎదురు చూస్తూ ఉంటాడు అతని ఇంటి బయట. ఎప్పుడైతే విరాజ్ వెళ్ళిపోతాడో ప్రణవ్ కాలింగ్ బెల్ కొడతాడు. సుభాష్ని వచ్చి డోర్ తెరుస్తుంది. ప్రణవ్ ఆమెని వింతగా చూస్తాడు, ఈమె ఎవరని. ఎవరు కావాలండి అని అడిగింది ప్రణవ్ని చూసి సుభాష్ని. వేగా ఉందా అని అడుగుతాడు ప్రణవ్. హా ఉన్నారు, లోపలికి రండి, నేను మేడంని పిలుస్తాను అంది సుభాష్ని. మేడం అంటుంది అంటే పని అమ్మాయి అయి ఉంటుందిలే అనుకున్నాడు ప్రణవ్. వేగమ్మ మీకోసం ఎవరో వచ్చారని చెప్పింది సుభాష్ని. నా కోసం ఎవరు వస్తారు? సాధికకి కూడా తెలియదుగా నేను ఇక్కడ ఉండేది. ఎవరు వచ్చారబ్బా అని హాల్లోకి వెళ్తుంది వేగ. ప్రణవ్ని చూడగానే ఎమోషనల్గా ప్రణవ్ అని పిలుస్తూ అతని ముందు కూర్చుంటోంది వేగ. ఎలా ఉన్నావు వేగ అని లైట్గా స్మైల్ చేస్తాడు ప్రణవ్. ఏదో ఉన్నానులే అని ఫేస్ డల్గా పెడుతుంది వేగ. నువ్వు హ్యాపీగా లేవని నీ ఫేసే చెప్తుంది వేగ.
ఏం చేస్తాను, నా రాత అలా ఏడ్చింది. మనం పగ అంటూ ఆగి సుభాష్ని ఎక్కడ ఉందో అని చూస్తుంది వేగ. తన చుట్టుపక్కల ఎక్కడా కనిపించకపోయేసరికి నార్మల్ అయ్యి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. నువ్వు మనం అక్క చావుకి ప్రతీకారం తీర్చుకోవడం కోసం వేరే మార్గం ఎంచుకోవాల్సింది ప్రణవ్. పెళ్ళి అనే చిక్కుల్లో పడి చాలా ఇబ్బంది పడిపోతున్నా. I'm sorry వేగా అని తలదించుకున్నాడు ప్రణవ్. నువ్వు సారీ చెప్తున్నావేంటి అని అడిగింది వేగ. ఆ రోజు నేను అలా చేసి ఉండకపోతే ఈరోజు నువ్వు విరాజ్ వలలో చిక్కుకునేదానివి కాదుగా. అయిపోయింది కదా ప్రణవ్, వదిలే. నువ్వేంటో తెలిసి కూడా నిన్ను అనుమానించడం నాది తప్పు. ఇంకేంటి వేగా, నీ హెల్త్ ఎలా ఉంది? బానే ఉంది. నువ్వెలా ఉన్నావు ప్రణవ్? ఆ రోజు విరాజ్ నన్ను నిన్ను కొడుతుంటే నేనేం చేయలేకపోయాను. సో సారీ అంటూ హెడ్ దించేస్తుంది వేగ. It's okay, అతను ఒక రాక్షసుడని మనకి తెలుసుగా. అతని వలన మీ అక్క జీవితం, నీ జీవితం ఇద్దరిది నాశనం అయింది. మీ అక్క వనితని కాపాడలేకపోయాను. నిన్నైనా ఆ విరాజ్ నుండి సేవ్ చేస్తే చాలు అన్నాడు ప్రణవ్. Thanks Pranav, నేనెప్పుడూ ఒంటరిదాన్నని ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఈరోజు నా కోసం ఒకరు ఉన్నారని నిన్ను చూస్తే తెలిసింది. It's okay వేగా, నువ్వు నా బాధ్యత, వనిత చెల్లివి నువ్వు. చాలు వేగా, ఇప్పటి వరకు నువ్వు అతనితో పడిన కష్టాలు చాలు. నాతో వచ్చే, నేను చూసుకుంటాను నిన్ను. ప్రణవ్ సడన్గా అలా రమ్మని పిలిచేసరికి కంగారు పడుతోంది వేగ. దేనికి కంగారు పడుతున్నావు? నిన్ను ప్రేమించానని చెప్పానుగా వేగ, పెళ్లి చేసుకోవడానికేమో అని భయపడుతున్నావా? దాని గురించి అయితే టెన్షన్ పడకు వేగ, నువ్వు నీకు కావాల్సినంత టైం తీసుకో. నీకు ఇష్టం అయితేనే నన్ను పెళ్లి చేసుకో. ఒకవేళ నీకు నేనంటే ఇష్టం లేకపోతే వదిలే, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, ఒక మంచి ఫ్రెండ్లా. ప్రణవ్ అంత చెప్పినా వేగా కంగారు మాత్రం తగ్గదు. ఇంకేంటి వేగా ఆలోచిస్తున్నావు, అంతా నీ ఇష్టం అని చెప్పానుగా అన్నాడు ప్రణవ్. నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతే విరాజ్ ఒప్పుకోడు. కానీ ఇన్నాళ్లకి నాకు విడుదల దొరుకుతుంది. కానీ నేను వెళ్ళలేకపోతున్నా. అదే నేను మామూలుగా ఉంటే ఎప్పుడో ఈ విరాజ్ని వదిలి వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడేం చెయ్యాలా అని ఆలోచిస్తోంది వేగ. వేగ ఆలోచనల్లో ఉండేసరికి కొంచెంసేపు సైలెంట్గా ఉంటాడు ప్రణవ్. సుభాష్ని ఇద్దరికీ జ్యూస్ తెచ్చి ఇస్తుంది. ప్రణవ్ జ్యూస్ గ్లాస్ తీసుకుని సిప్ చేస్తూ వేగానే చూస్తాడు. ప్రణవ్కి ఏం చెప్పాలో తెలియడం లేదే అని సందిగ్ధంలో ఉంది వేగ. ప్రణవ్ జ్యూస్ మొత్తం కంప్లీట్ అవుతుంది. కానీ వేగ మాత్రం ఏం సమాధానం చెప్పదు. వేగ, ఇంకెంతసేపు ఆలోచిస్తావు? ఇంతకు మించిన ఛాన్స్ నీకు రాదు. ప్రణవ్, నా బాధ విరాజ్ ఇంట్లో నుండి బయటకు రావడం గురించి కాదు. ఈ పరిస్థితుల్లో నన్ను బయట ఉండనివ్వడు అంటూ తన పొట్ట మీద చేయి వేసుకుంది వేగ.
అప్పుడు అర్థమవుతుంది వేగా దేని గురించి ఆలోచిస్తుందో ప్రణవ్కి. Vega, are you serious? Viraj బేబీని కనాలని ఫిక్స్ అయ్యావా? నేనేం ఫిక్స్ అవ్వలేదు, ఫిక్స్ అయ్యేలా విరాజ్ నన్ను ఇరికించాడు. ఓ షిట్, నువ్వు అతని కోసం బేబీని కని తనని ఒంటరి చేస్తావా వేగా? అలాంటి రాక్షసుడి చేతిలో బేబీ పెరిగితే వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించావా? అవన్నీ ఆలోచించే పొజిషన్లో నేను లేను ప్రణవ్ అంది వేగ. నాకు ఇతని నుండి డివోర్స్ రావాలంటే బేబీని ఇవ్వాల్సిందే, నాకు ఇంకా మార్గం లేదు. వేగా, ఒక్కటి మాత్రం చెప్పగలను, మీ ఇద్దరి వలన బేబీ మాత్రం ఫుల్గా సఫర్ అవుతాడు. బేబీ భూమి మీదకు వచ్చాక తల్లి ప్రేమను నోచుకోకుండా ఉంటే ఎంత బాధపడతాడో ఆలోచించావా? కానీ వందేళ్ల జీవితం మొత్తం ఒంటరిగా వదిలేసే బదులు ఇప్పుడే ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నాడు ప్రణవ్. ప్రణవ్ మాటలకి వేగా బ్రెయిన్ స్ట్రక్ అవుతుంది. నేను ఒక అనాథని, ఎవరూ లేకుండా పెరగడం ఎంత కష్టమో నాకు తెలుసు. అలా నేను ఒక బిడ్డని ఒంటరిగా వదిలేస్తే తన జీవితం ఏమైపోతుందో అని ఆలోచనల్లో పడుతుంది వేగ. వేగ, బాగా ఆలోచించుకో, నీకు నెలలు గడుస్తున్న కొద్దీ అబోర్షన్ చేయించుకోవడం కుదరదు. నువ్వే డిసిషన్ తీసుకోవాలన్నా ఇప్పుడే ఆలోచించుకో. నీ అక్క నీలానే నీ బేబీ జీవితం కూడా అవుతుంది. నో, అలా అవ్వడానికి వీల్లేదు అని ఏడుస్తుంది వేగ. వేగ అరుపు విని సుభాష్ని కిచెన్లో నుండి బయటకు వస్తుంది. వేగమ్మ ఏమైంది అని అడిగింది. ఏం లేదు, కడుపులో నొప్పిగా అనిపిస్తే అరిచాను అని చెప్పింది వేగ. నిజంగానే ఏం కాలేదుగా అమ్మా అని మళ్ళీ అడిగింది సుభాష్ని. ఆహా ఏం లేదు, నువ్వు కంగారు పడకు అని నార్మల్ అయ్యి నవ్వుతుంది వేగ. అమ్మ, ఈ బాబుగారు ఉన్నప్పుడే నేను వెళ్ళి కూరగాయలు తెస్తాను, ఇంట్లో ఏమీ లేవు ఈరోజు భోజనం చేయడానికి. మిమ్మల్ని ఒంటరిగా వదిలి వెళితే విరాజ్ బాబు ఊరుకోడు. ఆ సరే వెళ్ళిరా అంటుంది వేగ. సుభాష్ని కూరగాయలు తీసుకురావడం కోసం బయటకు వెళుతుంది. విరాజ్కి దారిలో గన్ మర్చిపోయిన విషయం గుర్తొచ్చి బ్యాక్ రిటర్న్ అవుతుంటే ఫోన్ మోగుతుంది. డ్రైవింగ్లో ఉండటం వలన బ్లూటూత్తో కాల్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అంటాడు విరాజ్. హే మిస్టర్ హ్యాండ్సమ్, అప్పుడే మర్చిపోయావా నన్ను అంది షైనీ. అయినా నా నెంబర్ సేవ్ చేసుకోలేదా నువ్వు? షైనీ, నేను డ్రైవింగ్లో ఉన్నా, అందుకే నెంబర్ చూసుకోలేదు, విషయం ఏంటో చెప్పు అన్నాడు విరాజ్. నథింగ్, నీతో మాట్లాడాలి అనిపించింది అందుకే కాల్ చేశా. నేను తర్వాత కాల్ చేస్తా, డ్రైవింగ్లో ఉన్నా అన్నాడు విరాజ్. ఓకే బాయ్ అని కిసెస్ ఇస్తుంది షైనీ. విరాజ్ ఇరిటేటింగ్గా ఫోన్ కట్ చేస్తాడు. షైనీ మీద కోపంతో వేగా వేగా అని అరుస్తూ డోర్ కొడతాడు. ప్రణవ్తో బిజీగా ఉన్న వేగాకి విరాజ్ గొంతు వినిపించదు. సుభాష్ని అప్పుడే వచ్చిందా, ఇప్పుడేగా వెళ్ళిందనుకొని డోర్ తీయడానికి వెళ్ళింది వేగ. డోర్ తెరిచిన తర్వాత ఎదురుగా ఉన్న విరాజ్ని చూసి టెన్షన్ పడుతుంది. విరాజ్ ఇప్పుడు ప్రణవ్ని చూస్తే చంపేస్తాడు, ఇప్పుడెలా అని భయపడిపోతుంది వేగ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. ఈ ప్రణవ్ మాటలు విని వేగ ఏం డిసిషన్ తీసుకుంటుందో, ప్రణవ్ని విరాజ్ చూస్తే అతని పరిస్థితి ఏంటో. For more updates do follow me. Story continues. మీకు మాట ఇచ్చినట్టుగానే ఈరోజు త్రీ ఎపిసోడ్స్ ఇచ్చేసానండి.
మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, ఈ ఎపిసోడ్తో త్రీ కంప్లీట్ అయిపోయినాయి. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ ఎప్పుడు ఇస్తానంటే two thousand five hundred subscribers అయిన తర్వాత ఇస్తానండి. స్టోరీ చదివి వెళ్ళిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ అన్నీ చేసేసి వెళ్తే నేను కూడా ఇంకొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరేమనుకుంటున్నారు స్టోరీ గురించి కామెంట్ చేస్తూ గెస్ చేస్తూ ఉండండి. నేను వాటిని చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటా, వీళ్ళు ఎలా గెస్ చేస్తున్నారు, కరెక్ట్గా గెస్ చేస్తున్నారా లేదా అనేది. వేగా ప్రణవ్ చెప్పిన విషయాలన్నీ మైండ్లో పెట్టుకొని ఆలోచిస్తే బేబీని కనడానికి ఒప్పుకుంటుంది అంటారా? మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి. Thank you all, love you, bye bye.